అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ గోంగూర రోటి పచ్చడి అండి. ఇవి గోంగూర కట్టలు అయితే మా నాన్నగారు తోటలో పోసారనమాట. 2 కట్టలు తెచ్చారు పచ్చి నూరుకోమని. కొన్నదైతే కాదు, ఆర్గానిక్. మన పెరట్లో కూడా నేను వేసానులే కానీ గోంగూర ఇంకా అది ఎదగలేదనమాట. ఇంకా 2 కట్టలు చక్కగా మొత్తం ఒక గిన్నెలోకి అన్నీ ఆకులన్నీ తుంపేసేసి శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం లైట్గా ఆరబెట్టాలన్నమాట. మనం రోటి పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఎండబెట్టి గట్టిగా చేసే పచ్చడి కాదు. ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. నేనైతే చట్నీ అని అనలేనండి, అందుకే పచ్చడి అంటున్నా తెలుగులో. శుభ్రంగా వాష్ చేసుకున్నా. ఇంకా పొయ్యి మీద అన్నీ వేయించి, రోలు కూడా పొయ్యి దగ్గరే ఉంది కాబట్టి ఇక్కడే పచ్చడి చేసుకుందామని డిసైడ్ అయిపోయా. గ్యాస్ కూడా ఉంది కానీ ఇంకా సాయంత్రం పొద్దున్నే చక్కగా ఉంటుంది మార్నింగ్ ఈవినింగ్ పల్లెటూర్లలో. అందుకే గ్యాస్ దగ్గర వంట చేయాలని అనుకోవట్లే, ఇంటి దగ్గరే ఉంటున్నాం కదా ఎలాగో. బిజీ లైఫ్లో అంటే వర్క్కి వెళ్ళేటప్పుడు పనికి వెళ్ళేటప్పుడు అంటే తప్పదనమాట. ఎందుకంటే పొయ్యి మంట చేయాలి, ఊదాలి, కొంచెంసేపు టైం పట్టిద్ది, అప్పుడు మళ్ళీ వర్క్కి లేట్ అయిద్దని గ్యాస్ మీద వండుతాము. ఇంటి దగ్గర ఉంటే ఇంక ఎక్కువ అన్నీ పొయ్యి మీదే వండుకుంటాం అనమాట. ఇదిగోండి పొయ్యి అయితే రగులుకుంది, పొయ్యి మంట చేసా. ఇంకా గోంగూర కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకే మన ఇంటి ముందనమాట అది చిన్నగా. మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి. మందంత పెద్ద పెద్ద ఇల్లులు కాకపోయినా కొంచెం ఏదో అట్లా చిన్నగా సెట్ చేసుకున్నాను అనమాట. ఎదర గిన్నె పెట్టుకొని పొయ్యి మంట చేసి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు అనమాట. అవి 2 కట్టలు గోంగూర కదా, కోసేటప్పుడు ఇప్పుడు వేయించేటప్పుడు చూడండి గోంగూర ఎంత ఉండిద్దో. మొత్తం వేగిన తర్వాత అది చూడండి అడుక్కొచ్చింది గిన్నెలోకి. నూరుతుంటే చాలా కొంచెం అనిపించింది నాకైతే. ఎండుమిరపకాయలు ఆయిల్ అయితే హీట్ అయింది, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అంటే దాని లెక్క మనకి తెలిసిపోయిద్దండి, మనం ఎంత మంట తినగలమో అంత అనమాట. నేనైతే ఉజ్జాంపు వేసేసేస్తా. తర్వాత ధనియాలు, జీలకర్ర ఎల్లిపాయలు లేకపోతే పచ్చడి ఏదైనా వేస్ట్ అండి అసలు. మనం తాలింపు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు ఉంటే టేస్ట్ అద్భుతంగా ఉండుద్ది అనమాట, ఏ పచ్చడి అయినా సరే. అట్లా నేను వేసి తిప్పుతానే ఉన్నా పొయ్యి కదా, గ్యాస్ కంటే ఎక్కువ పవర్ఫుల్ కట్టెల పొయ్యి. అసలు దెబ్బకే చక్కగా ఎగిపోయినాయి. గిన్నె కూడా బాగా మసి అంతకుముందే ఎగిపోయినాయి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. మా పల్లెటూరు వాతావరణం అన్నీ చూసి ఎలా ఉందో ఒక లైక్ చేసి మర్చిపోకుండా మీ రైతు బిడ్డ అంజలిని అయితే సపోర్ట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదిగోండి అవైతే ఏగిపోయినాయి, పక్కన పెట్టుకున్న అదంతా ఒక వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ తీసిన దాంట్లోనే గోంగూర వేయించుకుందాం. గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ సరిపోయిద్ది. ఇంకా మళ్ళీ కొత్తగా ఆయిల్ ఏమి వేసుకో అవసరం లేదు.
ఆ ఆయిల్లోనే గోంగూర కూడా వేగిపోయిద్ది. ఇప్పుడు ఇంత గోంగూర వేస్తున్నాను కదా, అదంతా వేగిన తర్వాత చూడండి కొంచెం అంటే కొంచెం అయింది ఫ్రెండ్స్. అసలు నేనే ఆశ్చర్యపోసా. వేసేటప్పుడు ఏమో నొక్కి నొక్కి వేసా పచ్చి గోంగూర. మొత్తం గోంగూర అంతా వేసుకొని అసలు ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఉప్పు వేసేసి మూత పెడితే చక్కగా గోంగూర అంతా వేగిపోయి దగ్గరికి అయిపోయింది మనకు కావాల్సిన అంతలో. బాగా వేయించుకోకూడదు అనమాట, పచ్చడి బాగోదు, రోటి పచ్చడి కాబట్టి ఏ కన్సంట్రేషన్లో ఉండాలో నేను చెప్తా ఇప్పుడు చూడండి. ఇంక ఈలోపు మనం వేయించుకున్నాం కదా ఎండుమిరకాయలు, ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేస్తే కొంచెం మన రోట్లో నూరుకునేటప్పుడు తొందరగా నలుగుతాయి అన్నమాట ఎండుమిరపకాయలు. లేదంటే మెత్త మెత్తగుండి తొక్కలు తొక్కలు కనిపిస్తాయి, నూరలేము. ఇప్పుడైతే తిప్పేసుకున్నా గోంగూర అంతా. ఇప్పుడు చూడండి ఇంకా ఇంకా దగ్గరగా అయిద్ది చూడండి. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర పచ్చడి ఎప్పుడు చేసుకున్నా సరే చింతపండు వేసుకుంటే గోంగూరలో కొంచెం ఎగుటు అనేది ఉంటుంది, ఆ ఎగుటు మొత్తం పోయిద్ది అనమాట చింతపండు వేసుకోవడం వల్ల. తప్పనిసరిగా చింతపండు మాత్రం వేసుకోకుండా అయితే ఉండకండి. ఒక్కసారి చింతపండు వేసుకోకపోతే వేసి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో గోంగూర పచ్చడి. అది చక్కగా ఉడికేలోపు నేను రోలు రోకల బండ కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. రోట్లో అయితేనే బాగుంటుందండి అసలు టేస్ట్. మనం మిక్సీలో పట్టుకుంటే మెత్తగా గోరింటాకు ఉన్నట్టు ఉండిద్ది, రుచి పసి తెలియదయా, గడ్డి తిన్నట్టు ఉంటుంది మిక్సీలో పట్టుకుంటే గోంగూర పచ్చడి. ఇదిగో చూడండి ఎంత అయిందో. నేను స్టార్టింగ్లో చెప్పానా పచ్చిది ఎంత పెట్టానో చూడండి గోంగూర. ఇప్పుడు చూడండి ఎంత అయిందో, కొంచెం అంటే కొంచెం అయింది. ఎండుమిరపకాయల్లో మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా నలిగిపోద్ది చక్కగా. ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, టిప్పులు ఉంటాయి, అన్నీ పాటించాలన్నమాట మనం వంట చేసేటప్పుడు ఆడవాళ్ళం. ఆ టిప్స్ పాటిస్తే చాలా ఈజీ అయిపోయింది మనకు వంట. మెత్తగా నూరుకోకూడదు ఎండుమిరపకాయలు కూడా, అట్లా గింజ సగం నలగాలన్నమాట. చూడండి గింజ కూడా సగం నలిగి అట్లా చాలు, మిక్సీలో పట్టినట్టు నూరకూడదు. ఇప్పుడు మనం ఉడికించిన గోంగూర కూడా వేసేసుకుందాం. అయ్యో ఎంత ఎత్తే ఎంత అయినవే గోంగూర. 2 రోజులు వచ్చింది అనుకుంటున్నాం, ఒక్క రోజుకే అయిపోయింది అసలు. అంత మరీ అంత కొంచెం అయింది. అది కూడా వేసుకొని ఇప్పుడు గోంగూర కూడా నూరుకుందాం. రోట్లో నూరుకుంటే అసలు ఆ టేస్టే వేరే అనమాట అసలు. చూడండి నూరేసేసా. ఇది కూడా చక్క నోటికి కూడా కొంచెం గోంగూర కూడా తగులుతూ ఉండాలి, మెత్తగా ఉండకూడదు. మరి మెత్తగా ఉంటే అస్సలు బాగోదు. ఎల్లిపాయ గడ్డ గడ్డ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నూరేసా ఎల్లిపాయ గడ్డ చాలా టేస్ట్ అనమాట పచ్చడికి, అంత రుచి. మనం తాలింపు వేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయ వేయకూడదు. తాలింపు వేయకోకుండా ఉండేదానికి ఉల్లిపాయ ఎల్లిపాయ వేసుకుని నూరుకుంటే బాగుంటుంది. ఎల్లిపాయ గర్భం గర్భం వేయాలి, మళ్ళీ తాలింపులో కూడా వేయాలి. ఎల్లిపాయ టేస్ట్ చెప్పాను కదా గోంగూర పచ్చడికి, అది కూడా మెత్తగా నలగకుండా కచ్చా పెచ్చా దంచుకోవాలి.
ఇదిగో చూడండి, ఎల్లిపాయలు దంచేసేసా. గోంగూర పచ్చడి అంతా పైకి తోడుకొని ఎల్లిపాయలు నూరుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈవెన్గా మొత్తం కలిపి ఒకసారి నూరుకోవాలి. ఇప్పుడు ఉప్పు చాలేదనిపించింది కొంచెం, అందుకే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్ సరిపోయింది. తాలింపుకి అయితే రెడీ చేస్తున్నా. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు 4 వేసా. ఎండుమిరపకాయలే టేస్ట్ పచ్చడికి. పచ్చడి తినేటప్పుడు కూడా ఎండుమిరపకాయలు అలా నంచుకొని ముద్దలో తింటే ఉంటుంది దాని టేస్ట్, మామూలుగా ఉండదండి అసలు. ఎల్లిపాయ అయితే అమ్మ టేస్ట్ ఉంటుంది అసలు పచ్చడిలో తినేటప్పుడు. ఎల్లిపాయలు కూడా లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసా. కరివేపాకు కూడా వేగిన తర్వాత మంచిగా వేయించుకొని ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర టేస్ట్, ఎల్లిపాయ జీలకర్ర ఫుల్ టేస్ట్ అనమాట పచ్చడికి. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఇదిగో చూడండి, చక్కగా వేగాలి, మళ్ళీ మాడిపోయిద్ది పోపు చూసుకోపోతే. కొంచెం అట్లా వేగిన తర్వాత తీసేసి ఇప్పుడు మనం పచ్చడి తాలింపు పచ్చడిలో వేసుకుందాం. రోడ్డు దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోదాం. పచ్చడి దీనిలో తాలింపులో వేసే టేస్ట్ వేరు, తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేసే టేస్ట్ వేరు అనమాట. అదిగోండి రోట్లో అయితే వేసేసా. సూపర్ అంటే సూపర్ అసలు. నాకు అట్లా చేసి తిప్పుతుంటే అప్పుడే తినాలనిపించిందండి అసలు, అంత బాగా నచ్చింది. అదిగో చూడండి, ఎమ్మి ఎమ్మి గోంగూర రోటి పచ్చడి. ఒకసారి మీరు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, చట్నీ ఎలా ఉందనేది. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ ఇచ్చి వీడియోని అప్పుడు కామెంట్ చేయండి. ఇంకా అయిపోయింది పచ్చి చేయటం. గిన్నెలోకి అయితే తోడేసుకుంటున్నా. లాస్ట్ మనం అంతా గిన్నెలోకి అంతా తోడుకున్న తర్వాత పచ్చడిని అప్పుడు ఉంటుంది ఆ రోట్లో అన్నం వేసి కలుపుతుని తింటుంటే ఉంటుంది అబ్బా, ఆ టేస్ట్ అసలు అమోఘం అంటే అమోఘం అనమాట. కొంచెం అన్నం తెచ్చా లైట్గా, మా చిన్నోడు నేనే ఉన్నామన్నమాట. ఫస్ట్ మా చిన్నోడికి పెట్టేసా అనమాట. అసలు చక్కగా కలిపి మనం గిన్నెలో తోడుకున్న పచ్చడి కంటే రుచి ఉంటుంది అనమాట రోట్లో అన్నం వేసి కలుపుకున్నది. చక్కగా కలిపి అదిగో చిన్నోడు చేయి చాపాడు చూసారా, చిన్నోడికి ఫస్ట్ ఒక ముద్ద పెట్టేసా చక్కగా. ఇంకా రోట్లోది నేను తిన్నా. అసలు ఆ రోట్లో తిన్నప్పుడు నాకు కడుపు నిండిపోయింది. తర్వాత నిజంగా ఆకలి అవ్వలేదు ఫ్రెండ్స్ అసలు. ఇంకా ఇప్పుడు తిన్నా 2 ముద్దలే తిని పడుకున్నాను నేను నైటు. ఇంక ఇప్పుడు తిన్నా, ఈవినింగ్ చేసే కదా పచ్చడి, తిన్నాక నైట్ పడుకుంటే ఆకలి విలువ ఏంటో తెలిసిందండి వాళ్ళు నాకు. నైట్ నక్క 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 అట్లా ఆడిపోతుంది అసలు ఆకలి. 11 అయింది టైం, నిద్ర పట్టట్లేదంటే చూస్తే ఆకలి అవుతుంది. అప్పుడు ఫ్రిడ్జ్ ఇల్లు అంతా ఎతికి గోధుమ పిండి ఉంటే పంచదార కలిపి దోశలాగా పోసుకొని తిన్నా. జీవితంలో ఫస్ట్ టైం ఆకలి విలువ తెలిసిందనమాట నాకు అసలు. మీకు కూడా అంతేనండి, అన్నం తినకుండా పడుకుంటే నిద్ర అనేది పట్టదా? నాకైతే నిద్ర పట్టల, కడుపులో ఎలకలు పరిగెట్టినాయి అసలు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఈ మాటలలో పడి.
ఇంకా వాటర్ కూడా కాగబెట్టాను అనమాట. ఇక ఎట్లా పొయ్యి మంటుందిగా, నీళ్ళు కూడా పొయ్యి మీద పెట్టుకున్నా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye friends.